అధ్యాయం ఆరు, మంచి మరణానికి సన్నాహాలు. టాపిక్: చనిపోయేందుకు కూడా సన్నాహాలు కావాలా? మృత్యువు ఎలాగూ అనివార్యమైనప్పుడు ఇంకా దానికోసం సన్నాహాలు ఎందుకు? వాటి గురించి సమయము, శక్తియుక్తులు వెచ్చించడం ఎందుకు? ఇక్కడ ఒక విషయం గ్రహించాలి. మీరు మరణం అని ప్రస్తావించేది చాలా అసాధారణమైన సంఘటన. అది మీ జీవితంలో ఆఖరి క్షణం. జీవితంలో ఇతర అనుభవాలు దాదాపు అన్నీ ఒకటికి నాలుగు సార్లు పునరావృతం కావచ్చేమో. కానీ మీరు మీ భౌతిక శరీరపు పరిమితులకు అతీతమయ్యే క్షణం మాత్రం మీ జీవితంలో ఒక్కసారే వస్తుంది. మీరు మీ జీవితంలో చేసే చిట్ట చివరి పని అదే. భౌతికత నుంచి భౌతికాతీత శక్తికి చేరే క్షణం మీ జీవితంలో అన్నిటికంటే గొప్ప క్షణం. అలాంటప్పుడు మీరు ఆ ఘటనేదో అత్యంత అద్భుతంగా, హుందాగా జరిగేటట్టు చూసుకోవటం చాలా ముఖ్యమైన విషయం కదా. ఇంకొక విశేషం కూడా ఉంది. మీరు యుష్ isha యోగా కేంద్రం నుంచి Coimbatore నగరానికి వెళ్ళాలి అనుకోండి. అది కేవలం ముప్పై కిలోమీటర్ల దూరం కాబట్టి మామూలుగా అయితే మీరు ఒక బస్సు పట్టుకొని వెళ్ళిపోతారు. పది రోజులకు ముందే ఆ బస్సులో సీట్ బుక్ చేసుకోరు, పెద్ద సూట్ కేసు సర్దుకొని పెట్టుకోరు, భోజనాలు ప్యా ప్యాక్ చేసుకోరు, మంచినీటి సీసాలు మొదలైనవన్నీ తీసుకెళ్లరు. అసలు సరైన రవాణా సౌకర్యం లేకపోతే ఆ కాస్త దూరం మీరు నడిచైనా వెళ్ళిపోవచ్చు. కానీ దూర ప్రయాణం ఏదైనా చేయాల్సి వస్తే మీరు సీట్ బుక్ చేసుకుంటారు. ఆ దూర ప్రయాణానికి కావలసిన ఆహారము, మంచినీళ్ళు, ఇతర వస్తువులు అన్నీ సర్ది పెట్టుకుని తీసుకెళ్తారు. మామూలు దూర ప్రయాణం కాకుండా ఏ అంటార్కిటాకో వెళ్తున్నారనుకోండి, అప్పుడు మీకు అన్ని విధాల సామాన్లు అవసరమవుతాయి కదా. ఓ విషయం గమనించండి. జననం నుంచి మరణం దాకా మీరు చేసిన ప్రయాణం మరణాంతరం మీరు చేయాల్సిన ప్రయాణంతో పోలిస్తే చాలా చిన్నది. జీవి సశరీరంగా గడిపే సమయము మరణాంతరము ఆ జీవి శరీరహితంగా గడిపే సమయంతో పోలిస్తే చాలా స్వల్పకాలం. మరి ఇక్కడ ఈ కాస్త జీవయాత్రకే మీరు ఇన్ని ఏర్పాట్లు తయారీలు చేసుకున్నారు. మూడు జన్మలకు సరిపడా బట్టలు దాచుకుని ఉంటారు. ఎనిమిది జన్మలకు సరిపడా చెప్పులు కొనుక్కొని ఉన్నారు. ఇంకా ఏవేవో ఎన్నెన్నో సమకూర్చుకున్నారు. మరి దీనికంటే అతి దీర్ఘమైన మరణాంతర ప్రస్థానానికి అవసరమైన సన్నాహాలు చేసుకోకపోతే ఎలా?
సారీ. శరీరం వదిలేసిన తర్వాత జీవుడి ప్రస్థానం స్వర్గతుల్యంగా ఉంటుందా లేక నరకప్రాయంగా ఉంటుందా అన్నది మరణం ఎలా జరిగింది అన్న దాని మీద ఎక్కువగా ఆధారపడి ఉంటుంది. పూర్తిగా కాకపోయినా చాలా వరకు. కనుక పద్ధతిగా మరణించటం చాలా ముఖ్యమైన విషయం. మరణానికి సిద్ధమవటం అంటే మరణం గురించి బోలెడంత సమాచారం సేకరించి పెట్టుకోవటము, జరగబోతున్న ఒక సంఘటన గురించి మనకుండే సహజమైన కుతూహలాన్ని తీర్చుకోవటము కాదు. మరణం ద్వారా మీకు లభించే ఒక అద్భుతమైన సువర్ణావకాశాన్ని మీరు నిజంగా సద్వినియోగం చేసుకోవాలంటే ముందు మరణం గురించి భయానికి దూరంగా ఉండాలి. ఇది మీరు అకస్మాత్తుగా మృత్యువు వచ్చి పడినప్పుడు అప్పటికప్పుడు అప్రయత్నంగా చేయగలిగింది కాదు. అందుకని మరణం అనే ఘటనకు మనం ఎన్నో రకాల సన్నో సన్నాహాలు ముందుగానే చేసుకుని ఉండటం చాలా ముఖ్యమవుతుంది. మీ జీవితంలోని చిట్ట చివరి క్షణాన్ని మీరు హుందాగా సరిగ్గా నిర్వహించుకోగలిగితే మీరు మీ శరీరరహితమైన మరణాంతర జీవితాన్ని కూడా సవ్యంగా గడపగలుగుతారు. దాన్ని నరకప్రాయంగా మార్చుకోరు. దురదృష్టవశాత్తు చాలామంది ఆ చివరి క్షణంలో చాలా భయాన్ని సృష్టించుకుంటారు. నాకు చావాలని లేదు అంటూ అలాగే శరీరాన్ని కరుచుకొని ఉండిపోయేందుకు ప్రయత్నిస్తారు. కొంతమంది అయితే పక్క బట్టలను, పక్కన ఉన్న వాళ్ళ చేతులను, మరో ఆధారాన్ని గట్టిగా పట్టేసుకుంటారు. నిష్క్రమించడానికి ఇది సరైన పద్ధతి కాదు. కొంచెం ముందస్తు సన్నాహం చేసుకోవటం, కొంచెం మార్గదర్శనం, కొద్దిపాటి సహాయ సహకారాలు ఉంటే చాలు. ప్రస్తుతం ఘోర విపత్తుగా అనిపిస్తున్న మృత్యువును గొప్ప ఆధ్యాత్మిక సాఫల్యానికి మహాదవకాశంగా చేసుకోవచ్చు. ఆధ్యాత్మిక దృక్కోణం చూసి నుంచి చూసినప్పుడు ఓ విధంగా చెప్పాలంటే మరణ క్షణాలను సద్వినియోగం చేసుకోగలిగిన వారు జీవితకాలం అంతటిలో సాధించలేని వాటిని మరణ సమయంలో సాధించవచ్చు. ఎందుకంటే ఆ అంతిమ క్షణాల్లో అప్పటి వరకు పోగేసుకున్న విషయాలన్నిటి తాలూకు చిక్కుముడులను సునాయాసంగా విప్పేయవచ్చు. కానీ మీరు సరిగా సన్నద్ధులై ఉండకపోతే కానీ, లేక మరణం అంటే భయపడిపోతే కానీ, జీవిత మర్మాల గురించి పూర్తి అజ్ఞానంలో ఉంటే కానీ మీరు ఆ ఆధ్యాత్మిక సాఫల్యానికి అడ్డంకులు సృష్టించుకోవటమో, ఆ సాఫల్యం లభించే అవకాశాలను పూర్తిగా ఉపేక్షించి వదిలేయటమో చేస్తారు.
ప్రతి వాళ్ళు తమంతట తాముగా మరణించటం ఎలాగో నేర్చుకోవాలి. నేనందరికీ చెప్తుంటాను, నేను మరణించినప్పుడు నన్ను ఎవరూ నా సమాధి దాకా మోసుకెళ్లే అవసరం రాకుండా నేనే చూసుకుంటానని. నా సమాధి దగ్గరికి నడుచుకుంటూ వెళ్తాను. మీకు తెలుసా, చాలా సంవత్సరాల క్రితమే isha యోగా కేంద్రంలో నా కోసం ఒక సమాధి నిర్మించారు. అది యోగా కేంద్రంలో ఇంకా ఉంది. జ్ఞానలింగం ప్రతిష్ఠ పూర్తయిన వెంటనే ఒక తేదీ నిర్ణయించుకొని మేం వెళ్ళిపోవాలనుకున్నాం. అందుకే ఆ సమాధి నిర్మించాం. దాని గురించి ఎన్నో చర్చలు కూడా జరుపుకున్నాం. మరీ ఎక్కువ మెట్లు ఉంచొద్దు, ఆ సమయానికి నేను అన్ని మెట్లు దిగ్గలుగుతానో లేదో, ఇలాంటివన్నీ కూడా చర్చించాం. తలుపు ఎలా ఉండాలి, గడియ ఎలా ఉండాలి, లోపల నుంచి చివరిసారి నేను గడియ పెట్టుకునేందుకు ఏర్పాటు ఎలా ఉండాలి, వగేరా వగేరా వివరాలన్నీ చర్చించాం. ఇదంతా ఎందుకంటే నలుగురు నన్ను మోసే పని లేకుండా వారికి శ్రమ తగ్గించి నేనే నా సమాధిలోకి నడిచి వెళ్ళిపోవాలని నా ఆలోచన. కానీ ఆ సమాధిని అనుకున్నట్టుగా వినియోగించలేదు. దాని నిర్మాణం ఖర్చు వ్యర్థమైపోయింది. అది మరో కథ. చెప్పేదేమిటంటే ప్రతి వాళ్ళు వాళ్ళ మరణానికి సన్నాహాలు చేసుకోవాలి అని. బయటి ఏర్పాట్లే కాదు, లోపల ఏర్పాట్లు కూడా. మీరు ప్రశాంతంగా కూర్చొని మరణించగలగాలి. మృత్యువు సమీపించినప్పుడు అడవి జంతువుల్లో చాలా భాగము ఒక చోటు వెతుక్కొని అక్కడికి వెళ్ళి కూర్చుంటాయి. ఆహారం తినడం మానేసి స్వచ్ఛందంగా మరణిస్తాయి. జంతువులు, పాములు కూడా మరణ సమయంలో అంతటి ఆత్మగౌరవంతో ప్రవర్తిస్తుండగా మనుషులు ఏదేదో నాటకీయత చూపటం ఎందుకు? బతికున్నప్పుడు నాటకాలు ఆడతారు సరే, కనీసం మరణించేటప్పుడన్నా గౌరవప్రదంగా ప్రవర్తించవచ్చు కదా. ఉన్న జనాభా అందరికీ అందంగా, ఆనందంగా వాళ్ళ జీవితాల్లో ప్రతి క్షణము ఎలా గడపాలో నేర్పించాలని నాకు ఆదర్శం ఉంది. అలా జీవితం గడిపితే సహజంగా వాళ్ళు శరీరం విడిచిపెట్టడం కూడా ఉత్తమ పద్ధతిలోనే జరుగుతుంది. కానీ నాకు వయసు పెరుగుతున్న కొద్దీ ఈ పనికి ఎంతో సమయము, శ్రమ అవసరమవుతాయని తెలిసి వస్తున్నది. కనుక వాళ్లకు ఆనందమయ జీవితం జీవించటం ఎలాగో నేర్పలేకపోయినా కనీసం ఆనందంగా మరణించటం ఎలాగో నేర్పాలని ఉంది.
కనీసం చర్మక్షణాల్లోనైనా వాళ్ళు సరిగ్గా జీవితం నడుపుకుంటారు. ఏ కారణం చేత కానీ ఆనందమయమైన జీవితం గడపలేకపోయిన వాళ్ళు కనీసం ఆనందంగా మరణించాలని నా కోరిక. ఈ దిశగా కృషి చేస్తే ఎంతో సాధించవచ్చు. నిష్ణాతులైన యోగులకే కాదు, తమ గ్రహణ శక్తికి అందని సూచనలు సూచనలు అయినప్పటికీ వాటిని తిరస్కరించకుండా వినేందుకు సిద్ధంగా ఉండే వివేకవంతులైన వారికి ఎవరికైనా ఈ అవకాశం ఉంటుంది. ఆధ్యాత్మిక పదంలో ఉన్నవారు మరో అడుగు ముందుకు వేస్తారు. వాళ్ళు మరణించే సమయం, తేదీ, ప్రదేశం వాళ్ళే ఎంపిక చేసుకుంటారు. ఇవన్నీ ముందుగానే నిర్ణయించుకొని ఆ సమయానికే వెళ్ళిపోతారు. వాళ్ళకు అందుకు అవసరమైన విషయ పరిజ్ఞానం ఉంటుంది. సమయం వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళ జీవశక్తిని మూట కట్టుకొని స్వచ్ఛందంగా శరీరం వదిలేస్తారు. శరీరాన్ని ఇచ్ఛానుసారంగా వదిలేసి దాన్ని ఏ విధంగానూ చెడనివ్వకుండా కట్టుకున్న బట్టలు విప్పేసినట్టు దానిలో నుంచి వెళ్ళిపోవటం మీ జీవితంలో మీరు సాధించగల అత్యుత్తమమైన సాఫల్యం. జీవిగా మీకు మీరు పెంచిన ఈ శరీరానికి ఉన్న లంకె ఎలాంటిదో పూర్తిగా తెలిసి వచ్చేంతగా మీ జ్ఞానం పెరగాలి. ఇక అప్పుడు మీరు ఏ సమయం సరైనదని భావిస్తారో ఆ సమయంలో ఆ లంకెను వదిలించుకోగలుగుతారు. మీ మరణం కోసం మీరు చేయవలసిన అత్యుత్తమ స్థాయి సన్నాహం ఇదే. మనం ఇలా మరణానికి చేసుకోవలసిన సన్నాహాల గురించి మాట్లాడినప్పుడు కొందరు ఒక సందేహం వెలిబుచ్చుతారు. మరణం అకస్మాత్తుగా సంభవిస్తేనో, అలాంటప్పుడు ఇక సన్నాహాలు చేసుకుని సవ్యంగా మరణించడం అనేది ఎలా సాధ్యమవుతుంది అని. మరణం ఎప్పుడూ ఆకస్మికంగా సంభవించదు. అది సంభవిస్తుందని మీరు ముందుగా ఊహించి ఉండకపోవచ్చు. ఆకస్మిక మరణం అనే అవాస్తవాన్ని వ్యాప్తి చేయడంలో ముఖ్య పాత్ర ఈ రోజుల్లో వస్తున్న సినిమా సినిమాలది. వాళ్ళ దృష్టిలో మనిషిలో ప్రాణం అనే పదార్థం కూర్చుని ఉంటుంది. ఎవరైనా తుపాకీతో కాలిస్తే అది టప్పుమని బద్దలవుతుంది. కానీ అది సరికాదు. ఇలా అర్థం చేసుకుందాం. ఇప్పుడు నేను మిమ్మల్ని తుపాకీతో కాలిస్తే మీరు శ్వాస అంతా ఒకేసారి ఆగిపోతుందా? ఆగిపోదు. అది నిదానంగా జరుగుతుంది. పక్కటెముకల పంజరం ఒత్తిడి తొలగిపోగానే శ్వాస క్రమంగా తగ్గిపోతుంది. అలాగే ప్రాణాలు క్రమంగా ఎగిరిపోతాయి.
కానీ శరీరం అచేతనంగా జడంగా అయిపోగానే మీ జీవితానుభవం అయిపోయినట్టే. శరీరము, జ్ఞానేంద్రియాలు ఇంకా నిలిచే ఉన్నా మీకు అవి ఉన్నాయన్న ఎరుక మాత్రం లేకుండా పోతుంది. ఇంద్రియానుభవాలు ఇంకా ఉన్నాయి, అవి మీకు అందవు. నిద్రపోయినప్పుడు కూడా జరిగేది ఇదే కదా. ఇంద్రియాల అనుభవం కొనసాగుతూనే ఉండొచ్చు, కానీ మీరు ఆ అనుభవాన్ని అందుకోలేకపోతున్నారు. జీవుడికి ఇంద్రియాలకు ఉన్న సంబంధం తెగిపోయిందంటే ఇక జీవుడికి ఆ శరీరపు అనుభవాలతో, ప్రాపంచిక అనుభవాలతో సంబంధం పోయినట్టే. నేనున్నాను అన్న అనుభవం మాత్రం ఉంటుంది. ఇప్పుడు చూద్దాం. మనిషిని ఎవరో తుపాకీతో కాల్చేశారనుకోండి, అతగాడికి కూడా ప్రశాంతంగా మరణించే అవకాశం ఉంటుందా లేదా? ఒక మనిషి ఇంటి కప్పు నుంచి జారిపడి మరణించారనుకోండి, మీరు ఆ శరీరము చిన్నాభిన్నం అవటం చూశారు కాబట్టి మీ దృక్కోణం నుంచి అతడి మరణం ఆకస్మికమైన బలవన్ మరణం. కానీ ఆ పడిపోయిన వ్యక్తి తన చివరి క్షణాల్లో అంతర్గతంగా ప్రశాంతతను అనుభవిస్తూనే మరణించి ఉండొచ్చు, లేదా బలవన్మరణమే పొంది ఉండొచ్చు. హింసాత్మకమైన బలవన్మరణం అనేది శరీరం ముక్కలు ముక్కలు అవటంలో ఉండదు. హింసాత్మకత అనేది మరణించినప్పుడు ఆ మనిషి ఆ మరణాన్ని అనుభవించిన తీరులో ఉంటుంది. బయట నుంచి చూస్తే మీరు శరీరం ముక్కలైంది కనుక దాన్ని హింసాత్మకం అనుకుంటున్నారు. ఆ మనిషి దాన్ని ఎలా అనుభవించాడో మీకు తెలియదు. అది అతగాడికే తెలుస్తుంది. అది ఎలా తెలుసుకోవాలో మీకు తెలిస్తే తప్ప. ఓ వ్యక్తి తన కుటుంబ సభ్యులందరూ తన చుట్టూ ఉండగా చనిపోవచ్చు. కానీ ఆఖరి క్షణంలో ఆ వ్యక్తికి ఆ వ్యక్తి దృష్టి దుర్మార్గుడైన బంధువు మీద పడవచ్చు. ఆయన చాలా ప్రశాంతంగా మరణించాడని మీరు అనుకోవచ్చు. అది నిజం కావాలని లేదు. ఆయన చాలా భయపడిపోయి భయంకరమైన మరణాన్ని పొంది ఉండొచ్చు కదా. ఒకరు కారు ప్రమాదంలో మరణించవచ్చు, శరీరం ముక్కలే ముక్కలే ఉండవచ్చు. కానీ ఆ ఆఖరి క్షణాల్లో ఆ వ్యక్తి శివ అంటూనో మరొక నామం జపిస్తూనో ప్రశాంతంగా చనిపోయి ఉండవచ్చు. మనం చెప్పలేం. మరణం ఎంత హింసాత్మకమైందో కాదో శరీరానికి జరిగిన మార్పు వల్ల చెప్పలేం. అది ఆ వ్యక్తి లోపల అంతర్గతంగా జరిగిన దాని మీదే ఆధారపడి ఉంటుంది.
వ్యాధి వల్లనో వృద్ధాప్యం వల్లనో చనిపోయే వారితో పోలిస్తే తలకు తుపాకీ గుండు తలిగి ఆకస్మికంగా మరణించిన వారికి కలిగే అదనపు నష్టమేమీ లేదు. ఇక్కడ గ్రహించవలసిన విషయం ఒకటి ఉంది. మరణం ఎంత ఆకస్మికంగా సంభవించినా, గుండెపోటు వల్ల కావచ్చు, కారు ప్రమాదంలో కావచ్చు, విమాన ప్రమాదంలో కావచ్చు, తుపాకీ గుండు వల్ల కావచ్చు, దెబ్బ తగలటానికి యథార్థంగా మరణించడానికి మధ్య కొన్ని క్షణాల కాల వ్యవధి ఉంటుంది. మనిషి తలకాయను ఒక్క వేటులో అకస్మాత్తుగా నరికివేసినా కూడా ఆ దెబ్బ తగలటానికి అతగాడు మరణించేదానికి మధ్య కొన్ని క్షణాల వ్యవధి ఉంటుంది. ఆ వ్యక్తి తన జీవితాన్ని కొంతపాటి ఎరుకతో, జాగృతితో, జ్ఞానంతో గడిపి ఉన్నవాడైతే ఆ కాసిన చివరి క్షణాలు కూడా ఎరుక, జాగ్రత్తకు ఉన్న క్షణాలే అవుతాయి. అలా కాకుండా ఆ వ్యక్తికి నూరేళ్ల ఆయుష్ పరంగా కలిగిన ఆ వంద సంవత్సరాలు అతగాడు ఎరుక, జాగ్రత్త లేకుండా గడిపే అవకాశము ఉంది. అది జీవితాన్ని గురించిన సత్యం. అకస్మాత్తుగా తుపాకీ గుండు తగిలిన కొద్ది క్షణాల్లో మరణించిపోతున్న వాడుంటాడు. ఇది అతగాడి విషయంలోనూ సత్యమే. ఎరుకతో, జాగరూకతతో జీవితం గడిపి ఉన్నవాడైతే ఆ చివరి క్షణంలో కూడా మీరు ఎరుకతోనే ఉంటారు. ఆ స్థితి రావాలంటే మీరు జీవితమంతా ఎరుక కలిగి ఉండాలి. అప్పుడే మీరు మరణ సమయంలో కూడా ఎరుకతో ఉండగలరు. అందువల్ల ఇలాంటి ఎరుకను మీ జీవితకాలంలోనే అలవర్చుకోవడం ముఖ్యం. అది ఉంటే మరణం ఏ విధంగా సంభవించినా మీరు సవ్యంగా మరణించగలుగుతారు. కొందరు తమకు ఎలాంటి పరిస్థితులు ఎదురైనప్పటికీ సవ్యంగా జీవించగలరు. మరణ విషయంలోనూ అంతే. మీరు తగిన సామర్థ్యం అలవర్చుకుంటే మరణం ఎలా సంభవించినా మీరు మీకు గల ఎరుకతో సవ్యంగా మరణించగలరు. జీవితకాలంలోనే ఆ ఎరుక, స్పృహ అలవడి ఉండకపోతే మరణ సమయం లాంటి క్లిష్ట సమయంలో అవి అకస్మాత్తుగా మీకు కలిగేందుకు అవకాశమే ఉండదు.
డాక్టర్ వచ్చి ఒక వ్యక్తితో, నీకు క్యాన్సర్ వ్యాధి వచ్చింది, ఇక నువ్వు బతికి ఉండేది ఒక నెల రోజులు మాత్రమే అని చెప్పాడనుకోండి. మరణానికి సన్నాహం చేసుకునేందుకు నెల రోజుల సమయం లభించటం వల్ల ఆ నెలలోనే జీవన్మరణాల గురించిన సరైన ఎరుక ఎందుకు అలవర్చుకుంటారు? వాళ్ళు ఊరికే నిర్హేతుకమైన భయాలలో కూరుకుపోవచ్చు కూడా. కొద్దిమంది మాత్రమే ఈ ముందస్తు హెచ్చరికను సద్వినియోగం చేసుకొని ఎరుకతో ఉండగలరు. సమాప్తం.